అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D six news channel dot A T. ఇది మీ గలం. ఈ రోజు హనుమాన్ జంక్షన్ గ్రామం పట్టణంలో ఆటో యూనియన్ సోదరులందరూ కలిసి ధర్నా చేయడం జరుగుతుంది. ఈ వినతి ఈ ధర్నాకు ఒక కారణం ఏంటంటే, కూటమి ప్రభుత్వం విడుదల చేసిన స్త్రీశక్తి పథకం కింద ఆటో వాళ్ళ డ్రైవర్లు అందరూ రోడ్లు పడడం జరిగింది. దాని గురించి నిరసనగా వీళ్ళు వినతి పత్రం అనేది తహసీల్దార్ గారికి, అలాగే గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారికి వినతి పత్రం తెలియజేయడం జరుగుతుంది.
ఫ్రీ బస్సులు పెట్టిన పథకం నింద ఆటో కార్మికులు అందరూ కష్టపడే విధానం తెలియట్లే. గత ప్రభుత్వంలో పదివేలు ఇచ్చారు. ఆటో ఇన్సూరెన్స్ బ్రేకు నిమిత్తంగా ప్రతి ఒక్కళ్ళు ఆదుకున్నారు. ఈ ప్రభుత్వంలో చేస్తాం అంటున్నారు. కానీ ప్రతి ఆటో డ్రైవరు ముందు తినటానికి ఆటో కిస్తీ కట్టుకోవాలి, ఫైనాన్సులు కట్టుకోవాలి. ఏం చేస్తారు? డ్వాక్రాలు ఉన్నాయి, బయట ఫైనాన్సులు ఉన్నాయి. ప్రతి ఒక్క ఆటో కార్మికుడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పొట్టతిప్పల కోసం రోడ్ల మీదకి వచ్చి బతికి ఒక్కళ్ళు కూడా రూపాయి పట్టుకెళ్ళకుండా ఇంటికాడికి ఏం చేస్తారు? ఇంటికాడ ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఫ్రీ పెడితే కాలేజీ బస్సులు, కాలేజీ పిల్లలకి, స్కూల్ పిల్లలకి ఫ్రీ పెట్టిన ఆటో డ్రైవర్ ప్రతి ఇంటిలో కూడా ఆటో ఒక మహిళ అన్నది ఉంటది. ప్రతి కుటుంబానికి మంచి జరుగుద్ది. అంతేగాని ప్రతి కుటుంబం నుంచి కూడా ప్రతి మహిళకి ఫ్రీ అంటే ఆటో కార్మికుడు ఏం చేయాలి పొట్టతిప్పల కోసం? అదే మా బాధ.
ధన్యవాదాలు మమ్మల్ని సహకరించినందుకు మా ఆటో సోదరులందరికీ. నాలుగు రోడ్లు ఆటో యూనియన్ వర్కర్స్ వర్కర్స్ అన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇది ఎందు నిమిత్తం ఇలా నిరసన తెలుపుతున్నామంటే, పదిహేనవ తారీఖున ఫ్రీ బస్ అని పెట్టారు, ఫ్రీ పథకం అని. దాని నిమిత్తం పదిహేను రోజుల నుంచి మేము చూస్తానే ఉన్నాం. కానీ పదిహేనవ తారీఖున మాకు ఏదో ఒకటి సంకల్పనం మీకు చేస్తాను, ఆటో వాళ్ళకి మీకు ఉపాధి కల్పిస్తాను, ఇంత అనేది నిమిత్తం వేస్తానన్న మాట ఆ వేళ వాగ్దానం చేశారు వాళ్ళు మేనిఫెస్టోలో. కానీ ఫ్రీ బస్సు వదిలి వాళ్ళకి ఇరవై ఇరవై రోజులు వస్తుంది, పదిహేడు పద్దెనిమిది రోజులు వస్తుంది. కానీ ఈ ఆటో సోదరుల గురించి ఒక్కరు కూడా పట్టించుకోవట్లా. డిప్యూటీ సీఎం గారు పట్టించుకోవట్లా, ఆ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోవట్లా, ఇటు మొత్తం అందరూ వీళ్ళందరూ లోకేష్ గారు పట్టించుకోవట్లేదు. ఈ ఎమ్మెల్యే గారు కానించి ప్రతి ఒక్క నాయకులు ఆటో ఓడిదేమన్నట్టుగా వదిలేసి మమ్మల్ని గాలికి వదిలేసినట్టుగా వదిలేసి ఉన్నారు. కానీ మేము ఇప్పుడు వరకు ఈ రోజు వరకు ఇంకా చెప్తారు, ఏదో మా గురించి ఏదో సంకల్పం కలుపుతారు, చూపిస్తారు, దారి చూపిస్తారని చూస్తున్నాం. కానీ చూసి చూసి ఈ మూడు రోజులు బట్టి మేము ఒక నిరసన తెలుపుకుందామని నాలుగు రోడ్లకి విన్నపం చేసుకుని మేమందరం కలిసి ఇలా చేద్దామనుకున్నాం. వెళ్ళి డిపార్ట్మెంట్ వారిని కలిసి వాళ్ళ దగ్గర ఒక పర్మిషన్ తీసుకుని మాకు అనేది నడుచుకుంటా దాన్ని మేము కలిసి మాట్లాడుకోవడానికి వచ్చాము. కానీ ఇవాళ మాకు ఏం చేస్తున్నారు అనేది అనేది మాకు ఇప్పుడు సంకల్పం లేదు. కాబట్టి మాకు నెలకి మీరు ఎంత పాతిక వేలు ఇస్తారా, ఇరవై వేలు ఇస్తారా, లేదా మా బళ్ళు మీ డిపార్ట్మెంట్ కి మీరు మీ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసుకుని ముప్పై వేలు కాడికి ఇస్తారా అనేది మాకు ఒక నిర్ణయం చెప్పట్లా. దాని నిమిత్తం ఇవాళ ఈ ఆటో సోదరులు మా హనుమాన్ జంక్షన్ లో నాలుగు రోడ్ల మీద ఆరు వందల చిల్లర పైనే ఉన్నారు. ఈ ఆరు వందల చిల్లర భార్యలు, బిడ్డలు, ఈ కుటుంబానికి వచ్చి నలుగురు లేనిదే ఏ కుటుంబం లేదు. వాళ్ళందరూ ఉసూరు మనిపిస్తారు. ఇవాళ ఈ డిపార్ట్మెంట్ రోడ్డు పాలు వచ్చి మేము వచ్చి ఏదో ఒక రూపాయి తోలుకుందామంటే సాయంకాలం వరకు కూడా ఒక్క రూపాయి కూడా తోలుతలా. వంద రూపాయలు తోలుతానికి కనా కష్టమైంది. ఆ వంద రూపాయలు తీసుకెళ్లి భార్యకి ఇస్తే ఎవరికి పెడతారు? ఈ నలుగురు పిల్లలకే గాని, ఈ ఉన్న ఇద్దరు పిల్లలకే కానీ, ఇద్దరు భార్యాభర్తలకే గాని ఏం చేస్తారు? ఎక్కడ పెడతారు? ఏం తింటాం? దాని గురించి ఈ ప్రభుత్వానికి మేము ఇన్ని చేసుకునే ఈ విన్నపం ఇది. కానీ మమ్మల్ని ఆలోచించి ప్రభుత్వం త్వరగా చర్య తీసుకుని మాకు ఏ నిర్ణయిస్తారనేది మాకు నిర్ణయం కావాలనేది, తగిన న్యాయం మాకు కావాలని ప్రతి ఒక్కరు ఈ ఆటో సోదరులు కనీసం ఐదు వందల నాలుగు వందల చిల్లర డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతో కొంత చదువుకున్న వారు ఉన్నారు. ప్రతి కంపెనీ ఉంది. ఆ కంపెనీలో, ప్రైవేట్ కంపెనీలో మాకేదన్నా కల్పిస్తే ఈ చదువుకున్న వారు తగిన వారికి, ఆ డిగ్రీ వాళ్ళకి తగిన వారికి అది చేస్తారని మేము చూస్తున్నాం. కానీ మమ్మల్ని గురించి చేస్తారని ఆశిస్తూ ఈ రోజు వరకు చూస్తున్నా. కానీ ఇక్కడ నుంచి కూడా మీరు మా స్పందన మీరు వినపోతే ఈ ఆటో డ్రైవర్లు అలా ఆగండి, ఈ రాష్ట్ర వ్యాప్తంగా మన ఈ అక్కడ తెలంగాణలో ఎలా చనిపోయారు, ఇక్కడ కూడా స్టార్ట్ అవుతా మొదలవుతా ఉంటుంది. దాన్ని మా ప్రాణాలు మా కుటుంబాలకి అన్యాయం కూడా జరగకోకుండా ఉండాలంటే, భార్యాభర్తల పిల్లలు బాగుండాలనుకుంటే మీరు తొందరగా స్పందన తీసుకుని దీన్ని మాకు ఏదో ఒక సంకల్పం చేయమని ప్రార్థిస్తున్నాము, ఆశిస్తున్నాము.
ఈ సందర్భంగా మీరు డిమాండ్ పేపర్ ఎవరికైనా సబ్మిట్ సబ్మిట్ చేశారా, సమర్పించారా?
అది ఇంకా చేయలేదు.
ఎంఆర్ఓ గారికి, ఎమ్మెల్యే గారికి
ఎంఆర్ఓ గారికి, ఎమ్మెల్యే గారికి ఇప్పుడు బయలుదేరి అందజేస్తాం. అదండి, అది మా బాధ, మా విన్నపములని మీరు
పూర్తిగా మీ డిమాండ్ లో ఎన్ని పాయింట్లు పెట్టారు? డిమాండ్ పేపర్ పేపర్ ఇవ్వండి సార్.
అది ఇచ్చానండి మీకు.
మీ డిమాండ్ పేపర్ ఒకసారి చదివి చదివి ఏముంది డిమాండ్ ఏంటి? మీ డిమాండ్ ఏంటి? డిమాండ్ ఎక్కడ ఉన్నాయి? అన్ని వర్షం రాయలేదు.
పని భద్రత కల్పించి ఉపాధి.